అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు రెండు శుభార్తలను అయితే తీసుకొచ్చింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఒకేసారి రైతుల ఖాతాల్లోకి పదమూడు వేల ఐదు వందలు మరియు రెండు వేల రూపాయలనైతే జమ చేయబోతోంది. ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఆ వివరాలన్నీ కూడా మనం ఇప్పుడే వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే అందరికంటే ముందుగానే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. ఇక వివరాలు చూసినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నో పథకాలను అయితే అమలు చేస్తున్నాయి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు. ఇక తాజాగా మనకు కేంద్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున దాదాపు రెండు వేల రూపాయలనైతే జమ చేయబోతుంది. ఇక రెండు వేల రూపాయలు ఎందుకు జమ చేస్తున్నారు ఏంటనే వివరాలు చూసినట్లయితే ఇప్పటి వరకు కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే మనకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు కూడా rythu bharosa, pm kisan అనే పథకాల ద్వారా డబ్బులైతే వేస్తూ వస్తున్నాయి. ఇక మొన్నటికి మొన్న పదమూడు వేల ఐదు వందల రూపాయలను జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు రైతులకు మరొకసారి మనకు ఎవరైతే గతంలో డబ్బులు తీసుకోలేదో వారందరికీ కూడా పెండింగ్ డబ్బులను ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున వేయబోతున్నారు. ఇక pm kisan Samman Nidhi పథకానికి సంబంధించినటువంటి పదహారో విడత నిధులను మన కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రి మోదీ గారు డబ్బులు అయితే వేయబోతున్నారన్నమాట. పదహారో విడత రెండు వేల రూపాయలు. ఇక ఈ డబ్బులతో పాటు గతంలో మీకు ఏదైనా rythu bharosa, pm kisan డబ్బులు జమ కాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా పదమూడు వేల ఐదు వందల రూపాయలు జమ అవుతుందని కేంద్రం మరొక కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కండి.